కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద శనివారం లంకె నూకరాజు, సంగాళి కామేశ్వరరావు, వాడ్రే వీరబాబు ఆధ్వర్యంలో గాడిమొగ పంచాయతీ పెద్ద వలసల గ్రామం నుంచి 100 మత్స్యకార కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వీరికి ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుజ్జిబాబు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బుజ్జిబాబు మాట్లాడుతూ నియోజకవర్గ మత్స్యకార గ్రామాలను అభివృద్ధి చేసింది ఒక్క తెలుగుదేశం పార్టీయేనని గర్వంగా తెలుపుతూ ప్రస్తుత వైసీపీ పాలన సంక్షేమ పేరున నిలువ దోపిడీ చేస్తుందని ఎద్దేవా చేశారు. మీరెవరూ కూడా భయభ్రాంతులకు గురి అవ్వకుండా ధైర్యంగా ఓటు హక్కు వినియోగించుకొని రామరాజ్యాన్ని తీసుకువస్తారని పిలుపునిచ్చారు.
దయచేసి గార్మా పంచాయతీ వారందరూ కూడా
అని దాన్ని
కంగారు పడకు, కంగారు పడకు. సాలువు కూడా కప్పనే.
బ్రహ్మ ఎలా వచ్చాడు?
ఎంపీగా నిలబడ్డాడు మనకి ఇక్కడ. అటువంటి నాయకుడిని ఖచ్చితంగా మనం అత్యధిక మెజార్టీతో నెగ్గించాలి. నెగ్గించి మన సత్తా, మన మత్స్యకారుల సత్తా ఏంటో చూపించాలి.
ఈ రోజు ఏమంటున్నారు, ప్రతి గ్రామం సతీష్కే ఓటేయాలి, సతీష్కే ఓటేయాలి. ఏ సతీష్ ఏ డబ్బులు ఇచ్చాడు? సతీష్ ఇంట్లో డబ్బులు తెచ్చి ఇచ్చాడా సతీష్ ఓటేయడానికి? నేను అడుగుతున్నాను, నాది సర్వస గ్రామమే. సతీష్ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చాడా? అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టింది మహానుభావుడు స్వర్గీయులు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ప్రతి విలేజ్ కూడా మన స్వర్గీయులు జిఎంసి బాలయోగి గారు వారధి కట్టాడు. వారధి అంటే అంటే అమలాపురం నుంచి కాకినాడ రావాలంటే రోజు పట్టింది. ఈ రోజు 2 గంటలు వెళ్ళిపోతున్నారు అమలాపురం. అలాంటి మహానుభావుడు కుమారుణ్ణి నెగ్గించుకోవడానికి ఇంత దౌర్భాగ్యత వచ్చింది. ఎడతల్లి వాళ్ళు లైఫ్ లాంగ్ బతుకున్నంతకాలం, రాజకీయంలో ఉన్నంతకాలం ఆయన నెగ్గి తీరాలి, వాళ్ళు వారసులు నెగ్గి తీరాలి, ఎడతల్లి వాళ్ళు వారసులు నెగ్గి తీరాలి. అప్పుడు మనం కృతజ్ఞత కాపాడుకున్నట్టు తెలియజేసినట్టు ఉంటుంది. మరీ మరీ తెలుసుకోవాలి సోదరులారా, తమ్ముళ్ళారా, అన్నలారా, అందరికీ చెప్తున్నాను. అయితే మూడో ప్రశ్న ఏంటంటే, మన గవర్నమెంట్ చాలా మంచి పథకాలు పెట్టింది. అమ్మ, మన పార్టీ నెగ్గగానే వెంటనే చంద్రబాబు నాయుడు సంతకం పెట్టగానే ఫస్ట్ నెలలో 4,000 రూపాయలు పెన్షను. అదేవిధంగా తమ్ముళ్ళు చెల్లు డిగ్రీ చదువుకుని ఉద్యోగం రాకుండా ఉంటుంది, ఆ చెల్లికి 3,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెలని. అదేవిధంగా ఇద్దరు ఆడబిడ్డలు ఉంటారు, 18 నెలల నుంచి 60 సంవత్సరాల లోపల ఇద్దరు ఆడబిడ్డలు ఉంటే ఇద్దరు వాడు, ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ముగ్గురు ఆడబిడ్డలు నెలకి 1,500 రూపాయలు చెప్పిన వాళ్ళ అకౌంట్లో పడుతుంది. వాళ్ళు ముగ్గురు ఒక ఇంట్లో ఉంటే ఎంత? నెలకి 8,500 రూపాయలు అవుతుంది. నేను చెప్పిన ముగ్గురు ఒక ఇంట్లో ఉంటే ఎంత? నెలకి 8,500 రూపాయలు అవుతుంది. అదే సంవత్సరానికి ఎంత?
90,500. అదే 5 సంవత్సరాలకి ఎంత? 4,50,000 రూపాయలు. ఒక్కో కుటుంబానికి 4,50,000 రూపాయలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏం తెలుసుకుంటున్నారు? ఏంటి మీకు తెలుసున్నది? ఏంటి? సతీష్కే వెయ్యాలి, సతీష్కే వెయ్యాలి, సతీష్కే. ఏంటి సతీష్ ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు? దేని మీద ఒక్కడు? కరెంటు బిల్ మీద ఒక్కడు బట్టలు 9 సార్లు, 9 సార్లు ఒక్కడే ఇక్కడ ఇప్పుడు మన బియ్యం బత్త 25 కేజీల బియ్యం బత్త 900 రూపాయలు కొనుక్కునేది 1600 రూపాయలు అయిపోయింది. దాని మీద ఒక్కడి బట్టలు పెడతలే. 20 కేజీ 20 లీటర్లు నూనె డబ్బా 900 రూపాయల డబ్బా 2000 రూపాయలు, దాని మీద ఒక్కటి బట్టలు. ఈ బట్టలు నొక్కిందంతా ఒక్కొక్క సంవత్సరం మీద ఒక అమ్మ నాన్న ఒక బిడ్డ ఉంటే 5 సంవత్సరాలకి 8 లక్షల రూపాయలు దొబ్బేశాడు ఒక కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి గారు. ఎడతలే ఆడిచ్చే 2000 రూపాయలు మనకి రోజుకి ఎంత అవుతుంది? 40 పైసలు అవుతుంది. ఓటు విలువ 40 పైసలు అమ్మేసుకుంటారా? ఓటు అంటే చాలా విలువైంది, బుల్లెట్ కంటే విలువైంది ఓటు. మీ ఓటు విలువ మీరే తెలుసుకోవాలి. అమ్మలో అక్కలు మళ్ళీ చెప్తాను తల్లి, అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క కుటుంబానికి ఒక చెల్లి, ఒక ఆడపడుచు, ఒక డిగ్రీ చదువుకున్న మనిషి ముగ్గురు ఉంటే నెలకి 8,500 రూపాయలు, సంవత్సరానికి 90,500, 5 సంవత్సరాలకి 4,50,000 రూపాయలు ఒక్కొక్క ఇంటికి పథకం మేర ఇస్తున్నారు. సో అదేవిధంగా 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అదేవిధంగా ఒక ఆడబిడ్డ ఇంట్లో ఉంటే మ్యారేజ్ చేసుకోవడానికి పెళ్లి కానుక, చంద్రన్న పెళ్లి కానుక 1,00,000 రూపాయలు ఫ్రీ పెడతలే. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఎక్కడైనా జరగచ్చు, ఆడబిడ్డల బస్సు సౌకర్యం ఫ్రీ. అర్థమవుతుందమ్మా? ఆడబిడ్డలు మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు గారు గుర్తెట్టుకుని సైకిల్ గుర్తుకి మన డాక్టర్ బుచ్చిరాజు గారిని అఖండ మెజార్టీతో నెగ్గించాలి. అలాగే జిఎంసీ బాలయోగి గారి అబ్బాయిని అఖండ మెజార్టీతో నెగ్గాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో ఎలక్షన్కి దీనికి చూశారు. ఆయన్ని మంచితనం, మంచి పేరుకి మారిపోతుంది, ఎలా ఉంటుంది అన్నది ఒకసారి చూశారు. జనం అందరూ పట్టణం పెట్టి ఇచ్చేసినట్టు ఏదో జెండా అంటే ఎవరినా వీలు లేదనేసి చాలా ఇబ్బందులు పెట్టిన కారణాలు ఉన్నాయి. ఇక్కడ గాడిమ పంచాయతీలో తాలూకా మండలంలో ఇలాగే కొనసాగుతుందనేసి చాలా విమర్శించారు మమ్మల్ని. ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీ ఈ 4.5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టినా గతంలో 2014లో దాంట్లో బుచ్చిబాబు గారు మామూలుగా చేసిన ఘనత ఎవరైనా ఉన్నారంటే వాటర్ స్కీమ్ అని ఉంది, ఇంకోటి ఉంది, మామూలుగా చాలా ఈజీగా తీసుకొచ్చింది. ముందు ముందు సూచనలో ఆయన చాలా బాగా చేశారనేసి అందరూ కళ్ళు తెరుచుకుని దగ్గరకండి. మామూలుగా ఈయన మంచి వ్యక్తి, మనం ఎన్నుకుంటే మనం అందరూ బాగుపడతాం అనేసి అందరూ తెలుసుకుంటూ వచ్చినందుకు చాలా సంతోషం. పెదవలసిన గ్రామం నుంచి అది. అలాగే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఈ ఏరియా ఈ పర్యటన గ్రామంలో ఎక్కడెక్కడ, ఈ పిసరమైన మత్స్యకార గ్రామంలో ఎక్కడెక్కడ ఒక జెండా అంటే ఎక్కడున్నా అనేసి శబ్దం చేశాడు.
ఇవాళ ఇంత జనం వచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా గాడిమ గ్రామం నుంచి వచ్చి జనం ఉన్నారు, త్వరలోనే తెలుసుకున్నారు అందరూ. అందరికీ ఎలా చెప్పాలంటే అలాగా గాజుకి భవిష్యత్ గ్యారంటీ చేసాం. దాంట్లో భాగంగానే చాలా మంది మమ్మల్ని విడిచిపెట్టారు. ఇలాగా సూపర్ 6 ఏదైతే ఉందో గాడిమాలు వెళ్తే కొంతమంది మీరు ఎలా వీల్లేదు అనేసి అన్నారు. తర్వాత మీరు కూడా వస్తారు ఒకసారి, మీరు అందరూ సూత్రు కానీ అనేసి మనం ఒక శబ్దం చేసి వచ్చాం. ఇప్పుడు 2024లో దాంట్లో బుచ్చిబాబు గారు 5 లక్షల మెజారిటీగా నింపుతారనేసి మనం శబ్దం చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు సంతోషం.
2024లో మా నియోజకవర్గం 64 గ్రామాలు అగ్రికల్చర్ యూనియన్కి కూడా మీ జిఎస్పిసి తెచ్చినట్లయితే మీకు ఎప్పుడు కూడా పూల వరుసలో కురిపించి ఎప్పుడు నిత్యం మీ వెంట ఉంటామని చెప్పేసి మనవి చేస్తున్నాను. అయ్యా, మహిళలందరికీ చిన్న మనవి, ఈ తాళ్ళరేవు మండలంలో కంపెనీలు అందరూ, రైలు కంపెనీలు అందరూ కట్టేసిన పరిస్థితి వచ్చింది తల్లి. మనందరూ ఆధారమై పడుతున్నాం, దాని మీద బతుకుతారు మనకి. అయితే వేళ కొంప కట్టుకున్నా, ఓ పిల్ల పెళ్లి చేసినా, ఇంకో మిక్చర్ ఫంక్షన్ చేసుకున్నా మనందరూ కష్టపడుతున్నాం, 10 రూపాయలు తెచ్చుకుంటున్నాం. కానీ ఈవేళ ఈ జగన్మోహన్ రెడ్డి ట్యాక్సీలు వేసేసి కంపెనీలు మూసేయమని చెప్పేసి మన బతుకుతీరు లేకుండా చేసేస్తున్నాడు. కనుక మీరందరూ కూడా, మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరికి చెప్పి రేపు రాబోయే రోజుల్లో 45 రోజులు ఎలక్షన్ ఉంది. 45 రోజుల ఎలక్షన్లో ఇక్కడ బుచ్చిబాబు గారు, అక్కడ హరీష్ గారు, అక్కడ చంద్రబాబు నాయుడు నెగ్గుతాడు. కనుక మీ బతుకు తెరిపించి మీకు డెవలప్మెంట్ చేసే బాధ్యత మరి బుచ్చిబాబు గారు తీసుకుంటారని చెప్పేసి మరి మరి కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా చాలా చాలా సేపు అవుతుంది కనుక మేము ఇంకా గ్రామాలు చాలా వచ్చే వాళ్ళు ఉన్నారు సార్. మేము కష్టపడి పనిచేస్తాం. మీరు గుర్తుండించి మీ నాగేశ్వర గారు కానీ, మీరు కానీ, ఎంపీలు గారు కానీ, మీరందరూ కూడా మా విలువ మేము ఎందుకు ఎలా కాబట్టి మా చర్మం చెత్తడంటే నేను ఈ పొన్నాడ సతీష్ గారు ఎవరు చెయ్యకపోతే ఆడి చర్మం ఒలిసేద్దని చెప్పేసి పబ్లిక్గా చెప్పడం జరిగింది. ఎవరు ఒలిసేస్తాడయా? ఎవడు పెంచుతున్నాం మనల్ని? ఎవడు బతుకు వాడు బతుకుతున్నాం, మన బతుకు మనం బతుకుతున్నాం, మనం కష్టపడి బతుకుతున్నాం. ఎవడు సొమ్ము మనం తినట్లేదు, ఎవరికి దొంగతనం చేయట్లేదు, ఎవడు తప్పు చేయట్లేదు. మనం నిజాయితీగా పనిచేస్తున్నాం, నీట్గా పనిచేస్తున్నాం. ఎవరికి లొంగవలసిన పని లేదు. దయచేసి ఎలక్షన్లో దగ్గరికి వచ్చా చూసి చాలా డబ్బులు ఎప్పటికే రేత్రి ముగ్గురు ప్రతి గ్రామంలో 3 రోజులు కార్లేసి తిరుగుతున్నారు. దయచేసి దేనికి లొంగొద్దు. గవర్నమెంట్ వచ్చింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. ఇక్కడ బుచ్చిబాబు గారు నెగ్గుతున్నారు, 30,000 మెజార్టీ మీద నెగ్గుతున్నాం. దయచేసి ఎవరు కూడా లొంగవలసిన అవసరం లేదు. మహిళలు కూడా మీకు డెవలప్మెంట్ చేస్తాం. మీ పథకాలు ఆ వాలంటీర్లు చెప్తున్నారు, ఈ పథకాలు పోతే రేపు పంచాయతీకి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి లేదు. మేము ఇంటింటికి తెచ్చి
ఏ పనికైనా గ్యాస్ కానీ, పెన్షన్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ మీ ఇంటికి తెచ్చిస్తామని చెప్పేసి మీ సభనంగా మనం చేస్తున్నాం.
ఎమ్మెల్యేగా నేను నగ్గుతా, మీ అందరి సహకారంతో నగ్గుతా. ఎందుకంటే గతంలో కూడా మనం జనసేన వల్ల 33,400 జనసేన ఓట్లు పడ్డాయి. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారు కాబట్టి ఆ 33,400 ఓట్లు కూడా మనకు పడతాయి. కేవలం అప్పుడు 5,000 ఓట్లు ఓడిపోయాం. ఈరోజు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మీద కానీ, ఈ రాష్ట్రంలో చేస్తున్న అరాచకం గురించి కానీ, మన ఈ జగన్మోహన్ రెడ్డి మీద కానీ సుమారు 20,000 మంది పైన మనకు ఓట్లు వేయడానికి ముందుకు వస్తున్నారు. ఎక్కడికైనా మనకు పెద్ద ఎత్తున ఏ గ్రామంలో జాయిన్ అవుతారు. ఈ రోజు మన పార్టీ నుంచి ఒక్కడు కూడా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయింది ఒక్కడు కూడా లేడు. ఈ రోజు వేలాది మంది మనకు వచ్చి జాయిన్ అవుతారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మనందరికీ భావితరాల భవిష్యత్తుకి అమరావతి రాజధాని చేపడితే ఈ రోజు దాన్ని 3 రాజధానులు కడతా అని చెప్పి ఎక్కడ 3 ఇటుకలు కూడా పెట్టకుండా మనకున్న 3 లక్షల 3-4 లక్షల కోట్ల ఆస్తిని ఇలా మొత్తం పోగొట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా మన రైతులందరి గురించి పోలవరం ప్రాజెక్ట్ని సుమారు మరి 72% పూర్తి చేస్తే ఈ రోజు ఆ ప్రాజెక్ట్ 2% కూడా ముందుకు తీసుకెళ్లకుండా ఆ ప్రాజెక్ట్ కూడా పాడు చేశాడు. అదేవిధంగా ఇండస్ట్రీస్, ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. కియా మోటార్స్ కానీ మరి శ్రీ సిటీలో సుమారు 37 ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. వేలాది మందికి ఉద్యోగాల కోసం తీసుకొచ్చాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ లేకుండా చదువుకున్న విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోతారు. ఒక ఇండస్ట్రీ కూడా రాలేదు, ఒక విద్యా సంస్థ తీసుకురాలేదు. మన రాష్ట్ర భవిష్యత్తు కూడా నాశనం చేశాడు. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా కేవలం ఏదో సంక్షేమం అనే ముసుగులో దోచుకుంటారు తప్ప ఎవరికి కూడా ఇచ్చేది లేదు. దానికి రెట్టింపు సంక్షేమం మనం ఇస్తాం. ఈ రోజు మీ ఇంట్లో ఆడబిడ్డలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 కేవలం జగన్మోహన్ రెడ్డి అందరికీ ఇస్తాను మోసం చేసి ఒకరికి 13,000 ఇచ్చాడు. ఈ రోజు మీ ఇంట్లో నలుగురు చదువుకుంటే నలుగురికి 40,000 60,000 రూపాయలు ఇస్తాం. మీ ఇంట్లో ఆడబిడ్డలు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరికి కూడా 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి కేవలం 40 సంవత్సరాలు 60 సంవత్సరాలకు ఇస్తాడు. అదే కాకుండా ఆ రోజు గ్యాస్ మీ అందరికీ కూడా 600 700 రూపాయలకి ఇచ్చాం. ఈ రోజు 1,200 1,300 అయింది. చిన్న కుటుంబంలో గ్యాస్ కూడా కొనుక్కోలేకపోతున్నారు, ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తాం. అదేవిధంగా మీ మహిళా సోదరి మనందరికీ బస్సు ప్రయాణం ఉచితం. మొన్నే బీసీ డిక్లరేషన్ పెట్టారు, బీసీలకు పెద్దపీట వేశారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరికీ గతంలో మన ప్రభుత్వంలో మీ అందరికీ 50 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చాం. ఈ రోజు అందరు బీసీలకి కూడా 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పెన్షన్ మీ ఇంటికి పట్టుకొచ్చిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా హామీ ఇమ్మన్నారు. అదేవిధంగా మీ పిల్లలు ఏమైనా పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక మీ అందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తాం. మీ అందరికీ కూడా ఆ రోజు ఏదైతే ఆధార స్కీమ్ పెట్టామో బోట్లు కానీ, వలలు కానీ, ఐస్ పెట్టెలు కానీ, మన మోపెడ్స్ కానీ అన్ని కొనుక్కోవడానికి సుమారు 5,000 కోట్లు ప్రతి సంవత్సరం ఏదైతే బీసీలు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తాన్నారు.
అదే కాకుండా 1,50,000 కోట్లు 5 సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ ద్వారా మీ అందరినీ కూడా వ్యాపారులకు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి పెద్ద పెట్టేశారు. అది కూడా బీసీ రక్షణ చట్టం కూడా మీ అందరికీ కూడా తెచ్చారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా చంద్రన్న బీమా, ఆ రోజు మన చంద్రన్న బీమా చిన్న కుటుంబంలో ఎవరైనా రోడ్డు మీద కానీ బోర్డు మీద కానీ యాక్సిడెంట్ అయిపోతే ఆ కుటుంబం వేదన పడుతుందని చెప్పి పెద్ద మనసుతో చంద్రబాబు నాయుడు గారు 5 లక్షలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చింది ఒక్కరు కూడా బీమా ఇవ్వలేదు. అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు రెట్టింపు, ఏదైనా యాక్సిడెంట్ కాకపోతే 10 లక్షలు, న్యాచురల్ అయితే 2 లక్షలు, చంద్రన్న బీమా కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వబోతాం. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు సంక్షేమం? అరకొర సంక్షేమం తప్ప ఏమీ లేదు. దానికి రెట్టింపు సంక్షేమం ఇద్దాం. మరి గత 2014 నుంచి 19 వరకు కూడా మన నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అభివృద్ధి చేసాం, సంక్షేమం చేసాం. ఈ 2019 నుంచి 24 వరకు సతీష్ ఎక్కడ అవుట్ సైడ్ ఎక్కడ లేఅవుట్ వేసినా డబ్బులు కూడా చెల్లించాలి. ఎక్కడ అవుట్ సైడ్ కొన్నా అవినీతి. ఇసుక మొత్తం ఎప్పుడు మన ఇసుక మీద బతికేవారు. మన నియోజకవర్గంలో ఇసుక మీద చాలా మంది మత్స్యకారులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ ఎంతో మంది నావల మీద తెచ్చి ఇసుక అమ్ముకునే పరిస్థితి ఉంది. ఉండేది. పర్మిషన్ లేకపోయినా మీరందరూ కూడా చేసుకునే అవకాశం కల్పించాం. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన కేవలం ఒకే ఒక జేపీ సంస్థకి వేల కోట్లకి అమ్మబెట్టి మనం ఉన్న ఇసుక అంతా దోసుకుని మరి డ్రడ్జింగ్ కూడా చేసి మరి అమ్ముకునే పరిస్థితి మన నియోజకవర్గంలో జరిగింది. ఏదైతే మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, మద్యపాన నిషేధం చేయడం కాదు, యానంలో ఎమ్మెల్యే గారు షాప్ పెట్టుకుని ఆ షాప్ ద్వారా ప్రతి గ్రామానికి మందు పంపి అక్కడ పాటలు పాడించి 100 రూపాయలు ఎక్స్ట్రా అమ్మించి ఈ రోజు వేల వందల కోట్లు సంపాదించుకున్నాడు. మరి లోకేష్ వచ్చినప్పుడు చెప్పాడు 400 కోట్లు ఈ పొన్నాడ సతీష్ సంపాదించుకున్నాడని చెప్పి. ఇసుక ద్వారా, ఈ మద్యం ద్వారా, ఈ లేఅవుట్ల ద్వారా 400 కోట్లు సంపాదించుకుంటే గత నాకు ఒకే 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను 200 ఎకరాల భూమి అమ్ముకున్నాను, ఒక రూపాయి సంపాదించలేదు. ఎందుకంటే నేను రాజకీయ నాయకుడు కాదు. ఆ రోజు శ్రీనివాసరాజు పోటీ చేసి 2000 ఓట్లతో ఓడిపోయాడు. ఆ రోజు చిరంజీవి గారు పోటీ చేయడం వల్ల ఈ పొన్నాడ సతీష్ 2000 ఓట్లతో నెగ్గడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల మనం 33,400 ఓట్లతో మనం వాళ్ళు పట్టుకెళ్ళిపోవడం మనం 5,400 ఓట్లతో ఓడిపోయాం. ఈ రోజు హ్యాండ్ టు హ్యాండ్ పోటీ పడుతాం కాబట్టి నాకు అన్ని కులాలు సమానం. మరి మీరందరూ కూడా గత ఎన్నికల్లో 12,000 ఓట్లు నాకు వేస్తే 20,000 ఓట్లు అగ్రికుల క్షత్రియ సతీష్ వేశారు. మరి పెద్ద పెద్ద ఎత్తున నాకు ఓటు బ్యాంక్ వచ్చింది. అదేవిధంగా క్షత్రియ సమాజం నుంచి కూడా అతను వెళ్ళింది. అంతే తప్ప ఒకే కమ్యూనిటీ మేము ఓట్లు వేయాలని చెప్పి ఆంక్షలు పెట్టడం అనేది సరైనది కాదు. రాజ్యాంగబద్ధంగా ఎవరు ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవాలి. అన్ని కమ్యూనిటీలు కలిస్తేనే పార్టీ, అన్ని కమ్యూనిటీలు కలిస్తేనే సమాజం. ఈ రోజు మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒకే కమ్యూనిటీ బేస్ అయిన నాయకులు ఎవరు కూడా ముందుకెళ్ళరు. ఎందుకంటే అందరూ కలిస్తేనే ఈ పార్టీ నిలబడుతుంది, అందరూ ఉంటేనే ముందుకెళ్తాం తప్ప ఏదో కేవలం కమ్యూనిటీ వైజ్గా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అందరూ కలిసి పార్టీలకు అతీతంగా అందరూ పోరాడాలి. ఒక కమ్యూనిటీకి ఏదైనా నష్టం జరిగితే అన్ని పోరాడచ్చు. ఈ పార్టీలో ఎలక్షన్స్ వచ్చినప్పటికీ ఎవరో ఓటు హక్కు ఆడు వినియోగించుకోవాలి. ఈ రోజుల్లో అతను 2019 నుంచి 24 వరకు కూడా ఎక్కడ అగ్నికుల క్షత్రియులు ఒక కేసు కూడా లేదన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టి. మరి 2014 నుంచి 19 వరకు, మరి 19 నుంచి 24 వరకు అతను కంపారిజన్ ఒకసారి పోలీస్ స్టేషన్ కేసులు తీస్తే ఎంత తేడా ఉందో మీ అందరికీ తెలుసు.
అన్నా వెళ్ళిపోకండి, నన్ను వెళ్ళిపోకండి. నువ్వు సీనియర్, ఒక్క నిమిషం ఉండే వెళ్ళు. ఏం తర ఉండు, ఏం తర ఒక్క నిమిషం ఆగు, చిన్న షార్ట్ అయిపోయింది.
బొట్టు వీరమణి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి నాయకులు కుటుంబాలకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు సోదరులారా.
అన్నీ రావాలి అలాగా. వెళ్దాం వెళ్దాం.
మరి బొట్టు మణి గారు, బొట్టు వీరలక్ష్మి
అది మీరు ఎలా ఎవరు
ఆహ్వానిస్తా ఉన్నాం. మల్లాడి రాంబాబు,
నువ్వు మీరు అడ్డు తిరగండి, మీరు తీసినా తీయండి అంతే, అలా తీసుకోండి అంతే, తప్పలేదు.
వనమాడి వీరబాబు,
నువ్వు వచ్చావని తెలిసిపోయింది, కాకపడ కాక నువ్వు వచ్చావని తెలిసిపోయింది. ఒక నిమిషం తీద్దాం ఫోటో, గ్రూప్ ఫోటో తీద్దాం, గ్రూప్ ఫోటో గ్రూప్ తీద్దాం. అంటే తెలియాలి కదా, వచ్చినట్టు తెలియాలి అన్న. చెయ్యటనా చెయ్యి పెట్టక, చెయ్యి పెట్టకన్నా, చెయ్యి రికార్డింగ్
చెప్పు, ఖాళీగా ఉంటుంది కదా.
వస్తాను దగ్గరికి వెళ్ళన్నా దగ్గర.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
సైకిల్ రావాలి.